ఇక్కడ ఏమేం ప్రాబ్లం వస్తే రేపు పొద్దుగాల మీరు పోటీ చేయడం కోసం అంటే వాళ్ళ డ్రామాలు ఎట్లుంటే ఒక్క డ్రామా వినిపిస్తా మీకు, దయచేసి వినండి. సపోజ్ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, అంతెందుకు మా అన్న మా పెద్దన్న జానన్నని తీసుకుందాం, ఇంకో సోదరుడు అర్జున్ని తీసుకుందాం. నేను ఇంకొక ఆయన అనుకోర్రి, సపోజ్ ఒక దొరనని నేను అనుకోర్రిగా, నేను ఒక దొరను, వీళ్ళిద్దరు బీసీలు అనుకుందాం. అనుకుంటే ఆ ఊర్లో సర్పంచ్ ఎలక్షన్ వచ్చినాయి. సర్పంచ్ ఎలక్షన్ రాగానే అప్పటికే జానయ్య గారు అనుకుంటాడు, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నేను పోటీ చేయాలి, ఈ వర్గాల పేద వర్గాల తరపున నేను పోటీ చేయాలని ఈయన అనుకుంటాడు. వాళ్ళ ఓట్లు అడ్డగోలుకున్నాయి. అప్పుడు అర్జున్ ఏమనుకుంటాడు, ఈసారి నేను కూడా పోటీ చేయాలి, ఎట్టి పరిస్థితిలో నేను కూడా ఎన్నికల్లో నిలబడాలని అర్జున్ అనుకుంటాడు. ఇక మా ఓట్లు లేవు కదా, వీళ్ళే ఉండే ఓట్లు, వీళ్ళే ఉండే ఓట్లు, మరి మా ఓట్లు లేవు కదా, ఏం చేయాలి అంటే మా తాను ఉండేది ఒకటే ఐడియా, మా దొరల దగ్గర ఉండేది ఒక ఐడియా ఉంటుంది. ఏంది? ఒక్కసారి జానయ్య గారిని ఇంకో నేనున్నానంటాడు. దొరవారు చెప్పిండు కదా, ఇంకా నాకేం ఎదురుంది, దొరవారే చెప్పే దూసుకపో అని. మరి దొరగారి దగ్గర ఎన్నో అని నీకు చెప్పి తర్వాత ఈయనను పిలుస్తాడు. నిన్ను పంపించినాక పిలిచి, నాకేమో నిన్ను చేయాలనుంది, వాడేమో ఇంటలేడు, ఈ మాట చెప్తాడు. నాకేమో నిన్ను చేయాలనుంది సర్పంచ్ని, కానీ జానే ఇంటలేడని అర్జున్ చెప్తాడు, ఈయనని దూసుకపో అని చెప్తాడు. అప్పుడు ఏమైతుంది, అప్పటిదాకా కలిసినప్పుడల్లా హలో హలో అనుకున్నటువంటి వీళ్ళిద్దరు, అమ్మ నువ్వు ఇంతకున్నావు బిడ్డ, నేను దొరవారు నన్ను చేస్తా అంటే నువ్వు ఉరుకుతా ఉన్నావు జనంలోకి అని అర్జున్ ఈయన మీద కక్ష పెంచుకుంటాడు. మళ్ళొకసారి మళ్ళా జానయ్య గారిని పిలిచి ఛాయ్ తాగిపిస్తాడు. ఏం సంగతి ఎట్లా నడుస్తుందంటే అర్జున్ ఎటో చూస్తుండు నన్ను అని జానయ్య చెప్తాడు. ఏ ఇంటలేడు అర్జున్ అని మళ్ళా ఈయనకు చెప్తాడు. అమ్మ నువ్వు ఇంత సంగతి, మన సంగతి చెప్తా, వారి గెట్టు నా గెట్టు ఒకటే కదా, గల్మ పంచాయతీ ఎట్లాగో ఉంది కదా, ఇక చూసుకుంటామని చెప్పి ఇటో 10 మందిని అటో 10 మందిని వేసుకొని ఇక తేల్చుకుందాం దా అని చెప్పి వీళ్ళిద్దరికి తాకులాట పెడతాడు. పెట్టిన తర్వాత సర్పంచ్ నోటిఫికేషన్ వస్తుంది. రాగానే గారు వస్తాడు, వచ్చి దొర సర్పంచి అయితే నేనన్నా కావాలి లేకపోతే నువ్వన్నా కావాలి కానీ వాడు కావద్దని చెప్తాడు. జానయ్య సర్పంచ్ అవుతాడగా, అయితే నువ్వన్నా కావాలి కానీ వాడు ఎట్టి పరిస్థితుల్లో కాకూడదు అని చెప్తాడు. మీరు అంటారు కాబట్టి ఇక తప్పనిసరి పరిస్థితిలో మీరు ఊ అంటేనే చేస్తామా లేకపోతే చేయసుమా, మరి పైసలు కూడా ఇప్పుడు నాకు అందుబాటులో లేవండి, ఎందుకు ధర నా దగ్గర ఉన్నాయి కానీ ఈయన పది తెచ్చే ఆయన పది తెచ్చే, వీళ్ళిద్దరితో సర్పంచ్ అవుతాడు. ఇక వీళ్ళని కలవనిస్తే ఇక మళ్ళీ అన్న ఇగో ఈ యొక్క ప్రమాదం ఉంటుంది మీ దగ్గర.